గత ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి విద్య, వైద్యం అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో, అందున ప్రత్యేకంగా కోవిడ్ లాంటి మహమ్మారి వల్ల పడ్డటువంటి బాధలు పూర్తిగా తెలిసినటువంటి వాడుగా మన రాష్ట్రంలో తెలంగాణతో విడిపోయి ఏర్పడినటువంటి కొత్త రాష్ట్రంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య సదుపాయాల కొరతని గమనించిన వాడిగా మరింత బాధ్యతగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని నూతనంగా 17 టీచింగ్ హాస్పిటల్స్ని, దాంట్లో ప్రతి హాస్పిటల్లో 500 పడకలు, సూపర్ స్పెషాలిటీ, 175 మంది డాక్టర్లు, 25 మంది అసోసియేట్ ప్రొఫెసర్సు, దాదాపు 500-600 మంది సిస్టర్సు, నర్సింగ్ స్టాఫ్, దాదాపు ఒక 200 మంది పారామెడికల్ స్టాఫ్, ఈ రకమైన ఒక ప్యాటర్న్తో ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోనూ ప్రతి జిల్లాలోనూ ఇటువంటి ఫెసిలిటీ ఉండటం ద్వారా భవిష్యత్తులో కోవిడ్ లాంటి మహమ్మారులు వచ్చిన వైద్య సదుపాయం, ఈ సూపర్ స్పెషాలిటీ సేవలతో కూడుకున్నటువంటి సదుపాయం. మరి ఈ సదుపాయంలో ఒక పక్క వైద్య విద్యార్థులు, నర్సింగ్ విద్యార్థులు, పారామెడికల్ విద్యార్థులు అందరూ కూడా చదువుకుంటూ సీనియర్స్ అయినటువంటి వాళ్ళ సమక్షంలో వైద్య వృత్తిలో కూడా ప్రాక్టికల్గా వాళ్ళందరూ కూడా పాల్గొనేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని దూరదృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రభుత్వ రంగంలోనే తీసుకురావాలని ఆయన ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బలపరుస్తూ మరి వేలాది మంది వాళ్ళ కోటి సంతకాల కార్యక్రమంలో పాలు పంచుకోవటం మనం గమనిస్తాం. ఈరోజు ఛత్తీస్గఢ్లో, గోవాలో కూడా ఈ పీపీపీ విధానంలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రత్యేకంగా మీకు తెలియదు కాదు, గోవా లాంటి దాంట్లో మరి బీజేపీ రాష్ట్ర పాలితంలో కూడా వాళ్ళు పీపీపీ విధానం మొదలుపెట్టి మళ్ళా వెనక్కి తగ్గి ప్రభుత్వాలే నిర్మిస్తాం అనేటువంటి విషయాన్ని ప్రకటించడం కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మన రాష్ట్రంలో అయితే దురదృష్టం, ఈ ప్రభుత్వం మరి మొద్దు నిద్రపోతున్నట్టుగానే ఉంది. ప్రజల్లో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నా దాని మీద ఎక్కడ కూడా ఆత్మపరిశీలనలోకి వెళ్ళినట్టుగా మనకి కనపడట్లేదు. నిన్న కాకపోతే మొన్న పులివెందుల నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ని షిఫ్ట్ చేసేటువంటి కార్యక్రమం చేస్తారు. ఒక పక్క పులివెందుల్లో పూర్తి స్థాయిలో కాలేజీ రెడీ అయ్యి అన్ని రకాలుగాను సిద్ధంగా, ఇనాగ్రేషన్ సిద్ధంగా ఉండి 50 మెడికల్ సీట్లు కేటాయించిన తర్వాత కూడా మేము నిర్వహించలేమని చెప్పి వెనక్కి పంపించడమే కాకుండా ఈరోజు మరి అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ని కూడా షిఫ్ట్ చేసేదానికి ప్రయత్నం చేయటం చాలా దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అయితే ఇదేదో మనం కొన్ని రోజులు చేసి ఆగేది కాదు. దీని అంతిమ రిజల్ట్ వరకు ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం. అన్ని పార్టీల కలిసి వచ్చేటువంటి అన్ని పార్టీలను కలుపుకొని రేపు 12వ తారీఖు అంటే మనం గతంలో ప్రకటించుకున్నాం, మరి అనుకోని తుఫాన్ కారణంగా ఆ డేట్లలో కొన్ని మార్పులు చేసుకున్నాం. గతంలో మనం ప్రకటించుకున్నప్పుడు 4వ తారీఖున నియోజకవర్గ స్థాయి, 11వ తారీఖున జిల్లా స్థాయిని మనం ఆ రోజు ప్రకటన చేసుకున్నాం. ఈరోజు రివైజ్డ్ డేట్స్ ప్రకారం మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ నెల 12వ తారీఖున ఈ కార్యక్రమం అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకొని, కలిసి వచ్చేటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకొని, అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని ఈ కార్యక్రమం మరి ఉంటుందని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి ఆ సర్కిల్ దగ్గర నుంచి మొదలుకొని ఎంఆర్ఓ ఆఫీస్, ఎంఆర్ఓ గారి తహసీల్దార్ గారికి వినతి పత్రం అందించేటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొనాలని, ప్రత్యేకంగా బాపట్లకి ఎంతో అవసరమైనటువంటి ఈ teaching hospital, medical college, nursing college, paramedical college, 500 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, దీన్ని మనం ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలోనే వచ్చేట్లు బాపట్ల ప్రజలు మరింత శ్రద్ధతో పనిచేయాలి. చూస్తూ కొంతమంది ఇంకా ఇప్పటికి కూడా సరే ఒక 10 వస్తే ఒక కామెంట్ ఒకరితో పెట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరేం చేశారని అంటారు. మళ్ళా మళ్ళా చెప్పాల్సి వస్తుంది, దురదృష్టం. ఈ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలైంది.
ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు గత ప్రభుత్వంలో కోవిడ్ లాంటి సిచ్యువేషన్ని కూడా ఎదుర్కొని సుమారుగా గట్టిగా పరిపాలన చేసింది 3 సంవత్సరాలు. ఆ 3 సంవత్సరాల కాలంలోనే 56 ఎకరాలు సేకరించి మరి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం, కాంట్రాక్ట్స్ని అవార్డ్ చేయటం, మొదలు పెట్టించడం. ఈరోజు దాదాపు 20-25 మీటర్ల లోతు నుంచి పైల్ ఫౌండేషన్ ద్వారా పునాదులంతా కూడా నిర్మించడం, సుమారుగా 82 కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులు పూర్తి చేయటం. ఏమి కొరతగా నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు, ఇల్లు కట్టిన ప్రతి వాడికి తెలుసు, ఆ కట్టడం చూసిన ప్రతి వాడికి తెలుసు. పునాదుల్లో పడేటువంటి కష్టం ఒకసారి పునాది స్థాయికి వచ్చిన తర్వాత పైన తేలిగ్గానే అయిపోతుంది. ఈ 18 నెలల కాలంలో అటువంటి స్థితిలో అప్పచెప్పినటువంటి ఆ బిల్డింగ్స్ని ఒక ఇటుక ముక్క పెట్టకపోగా మీరేం చేశారని 18 నెలల తర్వాత ఇవాళ కూడా పోస్టింగ్ పెట్టించడానికి ప్రయత్నం చేస్తారంటే మరి వాళ్ళ అమాయకత్వానికి వాళ్ళు జాలిపడాలో మరి బాధపడాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు చెప్తా ఉన్నాను, బాపట్ల ప్రాజెక్ట్ గురించి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ నిర్ణయం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రతి సంవత్సరం 3 నుంచి 4 కాలేజీలు ఇస్తామన్నటువంటి ప్రతిపాదనకి అనుగుణంగా విడతల వారీగా, దశల వారీగా వారిచ్చినటువంటి సూచనల మేరకే దృష్టిలో పెట్టుకొని మొదటి విడత, రెండో విడత, మూడో విడత, నాలుగో విడతలుగా 4 విడతలుగా 17 కాలేజీల్ని మనం భాగించుకొని మొదలుపెట్టిన సంగతి ఆ మహానుభావులు, ఇంకా రాస్తున్నటువంటి వాళ్ళు ఇంకా అవతల పార్టీలో ఉండి ఎవరైతే ఏంటి ఎవరో చేస్తూ ఉంటున్నారు కదా అని కాలయాపన చేస్తున్నటువంటి వాళ్ళు. తక్కువ.